హాయ్ అండి, welcome to my channel S N videos blogs. ఇక్కడ చూస్తున్నారు కదా, శారీలో బ్లౌజు మనం ఏ విధంగా కట్ చేసుకోవాలో లైనింగ్ లైనింగ్ బ్లౌజ్తో పాటు చూపిస్తా ఈ వీడియోలో చూడండి ఒకసారి. ఇలా మనం శారీలో బ్లౌజ్ని ఇలా తీసుకోవాలి, స్ట్రైట్గా రివర్స్ అని మనం చూసుకొని ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి బ్లౌజ్ని. ఈ విషయం అందరికీ తెలుసు, కానీ కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకి ఈ బ్లౌజ్లో లైనింగ్ ఎలా కట్ చేయాలో, మెయిన్ పీస్ ఎలా కట్ చేయాలో తెలియదు కదా, అందుకోసమే వారి కోసమనే వీడియో చేస్తున్నా. ఒకసారి చూడండి. ఇలా మనం ఉల్టా సీదా చెక్ చేసుకొని మనం ఈ క్లాత్ని బ్లౌజ్ పీస్ని డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇది చాలా క్రాస్ క్రాస్గా వస్తాయి అంచులకి. మనం స్ట్రైటా రివర్సా అని చెక్ చేసుకోవాలి, సమానంగా వేసుకోవాలి. అప్పుడే మనకు బ్లౌజ్ కూడా అన్ని ఫినిషింగ్ నీట్గా వస్తుంది కుట్టిన తర్వాత. ఇలా మనం నీట్గా వేసుకొని ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. లేకుంటే అన్నీ ఒకేసారి hands, back, front, shape belt అన్నీ ఒకేసారి ఇలా క్లాత్ పైన అన్నీ సమానంగా వేసుకొని ఆ తర్వాత అన్నీ ఒక్కొక్కటి కట్ చేసుకోవాలి. లేకుంటే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత కూడా మనం మళ్ళీ నెక్స్ట్ త్రీ పార్ట్స్ వేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. కొంచెం గ్యాప్ ఇచ్చి కదిలి కట్ చేయండి. ఈ విధంగా ఈ సైడ్కు క్లాత్ మిగులుతుంది కదా, అది మనకి సంక జాయింట్లకి వేయనీకి సరిపోతుంది. ఇక్కడ ఈ మార్కింగ్ ఎందుకు చేస్తున్నా అంటే ఇది స్ట్రైట్ శారీలో బ్లౌజ్ స్ట్రైట్, అది రివర్స్ కాదని మార్కింగ్ చేసుకుంటున్నా నేను, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందని. మిగిలిన క్లాత్ని ఇలా నీట్గా వేసుకొని బ్యాక్, ఫ్రంట్, క్రాస్ పట్టి అన్నీ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, హెచ్చు తగ్గులు లేకుండా మనము కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి. మళ్ళీ కట్ చేసిన తర్వాత మనం ఏమీ చేయలేం కదా, అందుకే ఫస్టే మనం చెక్ చేసుకోవాలి సమానంగా ఉన్నాయా లేవో అంచులని. ఇలా బ్యాక్ వేసుకోవాలి. మనకు శారీలో బ్లౌజ్ కూడా ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, అంచులు అనేది ఆపోజిట్లో ఉండాలి. సేమ్ మనం ఎలా కట్ చేసుకుంటామో అదే విధంగా ఇక్కడ చూడండి. ఇలా ఫ్రంట్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి మనం ఫ్రంట్ పార్ట్ని కూడా క్రాస్గానే వేసుకోవాలి శారీలో బ్లౌజ్ ఇది ఈ విధంగా. మెయిన్ పార్ట్ కూడా మనం క్రాస్గానే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా క్రాస్లా వేసుకోవాలి. షేప్ బెల్ట్ కూడా ఇక్కడ బ్యాక్ బ్యాక్ పార్ట్ పక్కకి మనకి ప్లేస్ ఉంది కదా, అక్కడ షేప్ బెల్ట్ తీసుకోవాలి. మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ డిజైన్కి డిజైన్ వే డిజైన్ ఏదైనా హ్యాండ్స్కి ఏదైనా డిజైన్ పెట్టమంటే ఆ క్లాత్ మనకు ఆ డిజైన్కి సరిపోతుంది, లేకుంటే మిగులుతుంది. డోరీస్కి హ్యాండ్స్కి అంతా క్లాత్ అంతా అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టు మనం చేతి చేతి పెట్టుకుంటూ కట్ చేసుకోవాలి. మనం లైనింగ్ పైన ఇలా చేతి పెట్టి కట్ చేసుకోవాలి, అప్పుడు కదలకుండా వస్తుంది. లేకుంటే మనకు క్రాసుగా హెచ్చు తగ్గులు వస్తాయి. చూడండి, ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఏదైనా సరే మనం లైనింగ్తో పాటు లైనింగ్ అయినా మెయిన్ పార్ట్ అయినా సమానంగా కట్ చేసుకొని స్టిచ్ చేయాలి. మనం ఒక కుట్టేసిన తర్వాత అప్పుడే మనకు నీట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టు బ్యాక్ పార్ట్ కూడా మనం ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు దీనికి కూడా మనము స్ట్రైట్ రివర్స్ అని ఇలా మనం మార్క్ వేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు ఈజీగా స్ట్రైటా రివర్స్ అని తొందరగా తెలుస్తుంది. మనము హ్యాండ్స్ కూడా డైరెక్ట్గా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ కూడా మనం ఇట్లా స్ట్రైటా రివర్స్ అని చేసుకొని మళ్ళీ ఒకసారి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మిగిలిన cloth ఉంది కదా మనకి డో.
Thank you for watching.